సో ఇప్పుడే మనం చూసుకోవచ్చు, తెలంగాణ వ్యాప్తంగా అసెంబ్లీలో కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. బంగాళాఖాతంలోకి ధరణి పోర్టల్. అవును, ధరణి పోర్టల్ని బంగాళాఖాతంలో కలిపేశారనమాట. ముఖ్యంగా భేషజాలాలకు పోయి ధరణిని మార్చడం లేదని, ప్రజా సమస్యల పరిష్కారానికే ఆ పోర్టల్ను రద్దు చేస్తున్నామని తెలంగాణ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే తెలిపారనమాట. గత ప్రభుత్వం తీసుకొచ్చిన పోర్టల్ వల్ల 4 నెలలు రిజిస్ట్రేషన్ జరగలేదన్నారు. శాసనసభలో భూ భారతి బిల్లును పొంగులేటి ప్రవేశపెట్టారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ధరణితో అనేక మంది ఇబ్బందులు అయితే పడిన వాట వాస్తవమని, ఈ పోర్టల్ను బంగాళాఖాతంలో వేస్తామని హామీ ఇచ్చారు. ఇప్పుడు వేస్తున్నాం, ధరణి స్థానంలో భూభారతిని తీసుకొస్తాం. భారాస ఎమ్మెల్యే హరీష్ రావు లిఖితపూర్వక సూచనలు అంశాలను పొందుపరిచాం. ముసాయిదా బిల్లును 40 రోజులు వెబ్సైట్లో ఉంచుతాం. అసెంబ్లీ అంటే ఎమ్మెల్యేలు మేధావులు ఇచ్చిన అంశాలను దృష్టిలో పెట్టి డ్రాఫ్ట్లో పెట్టామని చెప్తున్నారు. రాష్ట్రంలో 33 కలెక్టరేట్లో ఒకరోజు చర్చ కూడా నిర్వహిస్తామని చెప్తున్నారు. రాష్ట్రంలో ఆర్ఓఆర్ చట్టాలను పరిశీలించి భూభారతి తీసుకొచ్చామని, ప్రతి గ్రామానికి ఓ రెవెన్యూ అధికారి నియమిస్తాం, భూ వివాదాలపై అప్పీలుకు ట్రైబ్యునల్ ఏర్పాటు చేస్తాం, అనుభవదారుల కాలాన్ని కూడా ఈ కొత్త బిల్లో పొందుపరిచామని చెప్తున్నారు. 33 మాడ్యూల్స్లో ఉన్న దాన్ని 6 మాడ్యూల్స్లో పునఃప్రక్షాళన చేస్తున్నాం అన్నారన్నమాట. సో ఈ విధంగా కొత్త భూభారతి చట్టం అయితే వస్తుంది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.